బుల్లితెర నుంచి వెండితెరకు వచ్చి సక్సెస్ అవ్వడం అంత ఈజీ కాదు. అసలు ఒక ఇమేజ్ రావడమే కష్టం, వచ్చిన ఆ ఇమేజ్ మార్చుకోవడం మరింత కష్టం. అలా గత కొన్నేళ్ల నుంచి ప్రదీప్ యాంకర్గా ఒక గుడ్ ఇమేజ్ సంపాదించుకున్నాడు. యాంకర్ ప్రదీప్ హీరోగా, దీపికా పిల్లై హీరోయిన్గా నటించిన సినిమా అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి. జబర్దస్త్ వంటి సూపర్ హిట్ షోలను డైరెక్ట్ చేసిన నితిన్ భరత్ తమ ఫస్ట్ సినిమాగా దీన్ని డైరెక్ట్ చేశారు. యాంకర్ ప్రదీప్ ఆయన స్నేహితులందరూ కలిసి ఈ సినిమా నిర్మించారు. టెలివిజన్లో యాంకర్ ప్రదీప్కు ఉన్న క్రేజ్తో పాటు రామ్ చరణ్ ఫస్ట్ టికెట్ కొనడంతో సినిమాపై ప్రేక్షకుల ఆసక్తి ఏర్పడింది. ఈ సినిమాకి ఆడియన్స్ నుంచి సూపర్ రెస్పాన్స్ అయితే వచ్చింది. కలెక్షన్స్ కూడా జోరు చూపిస్తున్నాయి. ఈ సినిమాకి తొలి రోజు 85 లక్షల రేంజ్లో కలెక్షన్స్ వచ్చాయి. రెండో రోజు 65 లక్షలు, మూడో రోజు 50 లక్షల మేర కలెక్షన్స్ వచ్చాయి. నాలుగో రోజు 45 లక్షలు, ఐదో రోజు 60 లక్షలు, ఆరో రోజు 53 లక్షల మేర కలెక్షన్స్ వచ్చాయి. ఏడో రోజు 48 లక్షలు, ఎనిమిదో రోజు 40 లక్షల మేర కలెక్షన్స్ వచ్చాయి. అలాగే ఎంటర్టైన్మెంట్ కూడా సినిమాలో కొంచెం వర్కౌట్ అవడంతో వీకెండ్లో గ్రోత్ని అయితే చూపిస్తోంది సినిమా. సినిమా స్టోరీ వైజ్ చూస్తే కృష్ణ యాంకర్ ప్రదీప్ హైదరాబాద్లోని ఒక కన్స్ట్రక్షన్ కంపెనీలో సివిల్ ఇంజనీర్గా పనిచేస్తాడు. ఆంధ్ర తమిళనాడు బోర్డర్లో ఒక గ్రామంలో మరుగుదొడ్లు నిర్మించే కాంట్రాక్ట్ ఆ కంపెనీకి వస్తుంది. తన డ్రైవర్ సత్యతో కలిసి ప్రదీప్ ఆ ఊరికి బయలుదేరతాడు. అయితే ఊర్లో 60 మంది కుర్రాళ్లకు గాను ఏకైక అమ్మాయి రాజా దీపిక అక్కడ ఉంటుంది. ఆమె నా గ్రామానికి అదృష్ట దేవతగా భావిస్తారు ఊరి జనం. ఆమె ఆ 60 మంది కుర్రాళ్లలో ఎవరో ఒకరిని వివాహం చేసుకోవాలి. ఆ వివాహం చేసుకున్న వారిని ప్రెసిడెంట్గా చేయాలని ఫిక్స్ అవుతారు. అయితే అనుకోకుండా రాజాను ప్రదీప్ కలవడమే కాదు, మొదటి కలయికలోనే ముద్దు పెడతాడు. నెమ్మదిగా వారి మధ్య ప్రేమ చిగురిస్తుంది. తర్వాత ఏమైంది, కృష్ణారాజా ఒక్కటయ్యారా కాలేదా, వారి ప్రేమకు ఊరి వాళ్ళ రియాక్షన్ ఏంటనే విషయాలు తెలియాలంటే సినిమాను బిగ్ స్క్రీన్ మీద చూడాల్సిందే. అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమా పాయింట్ చాలా బాగుంది, కొంత డిఫరెంట్గానూ ఉంది. అయితే ఈ పాయింట్ చుట్టూ అల్లుకున్న నేపథ్యం, కథా కథనం పూర్తిగా వినోదాత్మకంగా నడిచింది. సినిమాలో పెద్ద ఎమోషనల్ సీన్ లేవు. కామెడీ కూడా కాస్త వర్కౌట్ అయిందని చెప్పాలి. కమెడియన్ సత్య గెటప్ సీను బాగా నవ్వించారు. 30 రోజుల్లో ప్రేమించడం ఎలా సినిమా తర్వాత ప్రదీప్ హీరోగా చేయడంతో సినిమా ఎలా ఉంటుందని అందరూ ఆసక్తిగా చూశారు. అభిమానులకు మంచి జోష్ నింపింది ఈ సినిమా. ఫస్ట్ హాఫ్ అంతా కామెడీతో ఆకట్టుకునేలా రాసుకున్నారు. ప్రదీప్ కృష్ణ అనే పాత్రలో ఆకట్టుకున్నారు. పక్కవాడు ఎలా పోతే నాకేమనుకున్న ఒక టిపికల్ మైండ్లో ఉన్న కుర్రాడిగా ఇమిడిపోయాడు. రాజ్ అనే పాత్రలో దీపిక కూడా అద్భుతంగా సెట్ అయింది. వీరిద్దరి కాంబినేషన్ కూడా స్క్రీన్ మీద చాలా బాగుందనే ప్రశంసలు వస్తున్నాయి. మురళీధర్ గౌడ్, రోహిణి వంటి వారు తమ పాత్రల పరిధి మేరకు ఆకట్టుకున్నారు.